సీరియల్ నెంబర్ 1 నుంచి 1 నుంచి 22 వరకు కూడా మన సభ్యులు వారిని వాళ్ళ పరిచయం చేసుకొని వాళ్ళ పేరుతో వాళ్ళు ఏ వార్డు పేరు మొత్తం ఈ సభాముఖంగా పరిచయం చేసుకుంటారు. మరి 1వ వార్డు నుంచి ప్రారంభం ఇల్లందు ప్లస్ అశ్వారావుపేట మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండే రెండు పురపాలక సంఘ ఎలక్షన్లో కార్పొరేట్ ఒకటి నడుస్తూ ఉంది. మరి అన్నిటికంటే ఎక్కువ మెజారిటీతో మన ఎమ్మెల్యే గారు మన రాష్ట్రంలోనే మొట్టమొదటి విజయకేతనం ఎగరేశారు. అదేవిధంగా ఇప్పుడు ప్రెస్టేజ్గా తీసుకున్నారు సార్ కూడా. మరి రాష్ట్రంలోనే మొట్టమొదటి విజయకేతనం ఎగరేసేది అశ్వారావుపేట మున్సిపాలిటీ అవ్వాలని చెప్పి వారి యొక్క సంకల్పం ఉంది. ఆ సంకల్పాన్ని మనమంతా కూడా నెరవేర్చి నిలబెట్టి మనమంతా మన సైనికుల్లా పనిచేసి ఈ ఎలక్షన్ వరకు కూడా అవిరళంగా అవిశ్రాంతంగా కృషి చేసి మరి వారికి అశ్వారావుపేట మున్సిపాలిటీని గెలిపించి ఈ అభివృద్ధి ప్రదాత కాబట్టి ఆయన మన ఎమ్మెల్యే గారు వారికి గిఫ్ట్గా వారికి ఒక బహుమతిగా మనం మన మున్సిపాలిటీని ఇద్దామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక దీక్షతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సోదరి సోదరుమణులకు, నేను దేరంగుల ప్రసాద్, అశ్వారావుపేట 1వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారికి, పార్టీకి, పెద్దలకు అందరికీ నా నమస్సుమాంజలి. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను హస్తం గుర్తుపై అందరినీ ఓటేసి గెలిపించమని ప్రార్థనని పేరు పేరున ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకి తిరిగి మరీ చెప్పుకుంటున్నాను, చెప్తున్నాను, గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే నాకు మాట ఇచ్చారు, నిన్ను పక్కాగా గెలిపించి చూపిస్తామన్నా. మొదటి గెలుపు మనది, కౌన్సిలర్గా మొదటి విజయం మనది. జారే ఆదినారాయణ గారి దగ్గరికి నిన్ను తీసుకొని వెళ్ళి ఇది సార్ మాది గెలుపు అని మేము చూపిస్తామని నాకు హామీ ఇచ్చి ప్రమాణం చేశారు సార్. అలాగే మీకు చూపించి వస్తాం సార్.
శ్రీనివాస శ్రీనివాసరావు అండి, 3వ వార్డు అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మీ అందరూ సహకరించారు, నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
నా పేరు కట్టా సింధూజ. నా పేరు కట్టా సింధూజ. నాలుగవ వార్డు కౌన్సిల్ అభ్యర్థిగా నిలబడ్డాను. మీ కష్టం గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారం.
ఉద్దేశంతో మరి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉండే మన శాసనసభ్యులు జారే హరినాథ్ గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ గారికి, చౌదరి గారికి, సింగుర్తి వెంకటేశ్వరరావు గారికి, పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలు, ఎవరైతే కాంటాక్ట్ చేస్తున్న సభ్యులు వీళ్ళందరూ కష్టపడి ఏదైతే మనం 22 వార్డులు పోటీ చేస్తున్నామో అన్ని వార్డులు గెలిపించేసి ఎమ్మెల్యే గారికి కానుక ఇవ్వాలనేది కోరుకుంటూ, మరి నాకు కూడా 7వ వార్డు అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళకి ఎప్పటికైనా ఛాన్స్ దొరుకుతుంది అనేది నాకే నిదర్శనం. నేను ఎప్పటి నుంచో కాంగ్రెస్ లో పనిచేస్తున్నాను. నన్ను గుర్తించి తప్పకుండా నీకు టికెట్ ఇస్తామన్నారు. మరి ఆ ప్రయాణం చేసి నన్ను సర్వే చేసి నన్ను గెలిపించే దాంట్లో ప్రయాణం చేస్తా ఉన్నారు కనుక నాకు టికెట్ కేటాయించినందుకు కాంగ్రెస్ పార్టీకి మరియు దీన్ని నిర్వాహకులకు thanks చెప్పకుండా నేను నిర్మిస్తాను.
నా పేరు కారం కనకదుర్గ. నేను 9వ వార్డు కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి, జూపల్లి రమేష్ గారికి ధన్యవాదాలండి. నేను 10వ వార్డు కౌన్సిలర్ పోటీ చేస్తున్నా. నా పేరు మెండా హరి.
అందరికీ నమస్కారం అండి. నేను 12వ వార్డు కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నాను. నన్ను హస్తం గుర్తు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, నా పేరు అట్టం రమ్య అండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
మీద ఉందండి ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ కూడా నా నమస్కారం. 14వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. హస్తం గుర్తుకి ఓటేసి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి జూపల్లి రమేష్ గారికి, అట్లాగే ప్రమోద్ అన్నకి, పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు ఉదయ్ కుమార్ అండి, కాండ్రకోట ఉదయ్ కుమార్. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నేను 15వ వార్డు కౌన్సిలర్ గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మార్ల రాజేశ్వరి నా పేరు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలండి.
నా పెద్దలకి చిన్నలకి అందరికీ నా నమస్కారాలండి. మా దండావతుల బజార్లో 16వ వార్డు, దండావతుల ఆదిలక్ష్మి గారు నా పేరు. హస్తం గుర్తుకు ఓటేసి అందరూ గెలిపిస్తారని ప్రార్థన.
అందరికీ నమస్కారం. నా 17వ వార్డు చారుగుంట లక్ష్మీ శైలజ.
ఏంటండి?
పెద్దలందరికీ నా పాదాభివందనాలు. నేను 18వ సెగ్మెంట్లో, నా పేరు తిరుమల శెట్టి వెంకన్నబాబు. నన్ను అందరూ తాపి మేస్త్రి అంటారు. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన జారి ఆదినారాయణ గారికి, రమేష్ అన్నకి, జూపల్లి రమేష్ అన్నకి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
20 వార్డు బీసీ కాలనీ పోటీ చేశాను. రమేష్ గారికి, జారే గారికి, ప్రతి ఒక్కరికి ప్రతి నమస్కారం అండి. నా పేరు నూర్జహాన్ అండి. 20 వార్డు.
అట్లే నా తోటి సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు తగల నిర్మల అండి. 21వ వార్డు కౌన్సిలర్గా పోటీలో ఉన్నాను.
సభాధ్యక్షులు జారే గారికి నమస్కారం అండి. నేను నార్లపట్టి దివాకర్ అండి. సూర్యాపేట 22 కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. రమేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. మీ నమ్మకాన్ని నిలబెడతానండి. ఖచ్చితంగా 22వ వార్డు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తానని చెప్తున్నాను.